హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ ఫోటోలో ఉన్నది మా వారు, మా పాప, నేనండి. ఈ వీడియో మా పాప birthday video మీకు చూపించాలనే ఉద్దేశంతో చేశానండి. ఎప్పుడు అయితే మా పాప birthday మేము ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటాము. చిన్నపిల్లల్ని పిలిచి కేక్ కట్ చేసి వాళ్ళ కేకు, చాక్లెట్స్, బిస్కెట్స్ పంచేవాళ్ళం. ఈసారి అయితే మా పాప బయట కట్ చేసుకుందాం కేక్ అందండి. అందుకని చెప్పేసి బయటికి వెళ్ళిపోయి మేము ముగ్గురమేనండి వెళ్ళాము. కేక్ కొందామనేసి, అంటే రెస్టారెంట్కి భోజనం చేద్దామని వెళ్దాం అనుకున్నాము. ఈ కేక్ కొనుక్కుని వెళ్దాం అనుకుని కేక్ షాప్కి వెళ్తే అక్కడ డెకరేషన్ చేసి ఉందండి, happy birthday డెకరేషన్. సరే వాళ్ళని అడిగాము. అడిగితే వాళ్ళు అన్నారు హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. సరే ఇచ్చాము. ఇచ్చి మేమైతే అక్కడే కేక్ కట్ చేసుకున్నాము. అక్కడ బాగుందని చెప్పేసి అక్కడే కేక్ కట్ చేసామండి. మేము ముగ్గురు అండి, అందుకే అక్కడ వీడియోలు ఎవరు లేరు. ప్లేస్ అయితే బాగా నచ్చిందండి, అందుకని చెప్పి అక్కడే కట్ చేసుకున్నాం. కేక్ కట్ చేయడానికి ముందు కొంచెం వీడియోస్, ఫొటోస్ తీసుకుంది మా పాప, తీయించుకుంది. అంటే నేనే తీసాను అనుకోండి. ఆ తర్వాత మా వారు కేక్ కట్ చేయించారు. ఇద్దరం కేక్ తినిపించామండి పాపకి. చాలా సింపుల్గా చేసుకున్నాము ముగ్గురమే. మా వారు కేక్ కట్ తినిపించిన తర్వాత మా పాప తినిపిస్తుంది. ఆ తర్వాత నేను కూడా చే తినిపించానండి కేకు. అలా birth డే సెలబ్రేషన్ అయితే అక్కడే జరిగిపోయిందండి. చాలా సింపుల్గా బాగుంది, నచ్చింది. ఆ తర్వాత అయితే మేము రెస్టారెంట్కి వెళ్ళామండి భోజనానికని. ఇదేనండి ఆ రెస్టారెంట్. రెస్టారెంట్ కూడా చాలా బాగుందండి. మేము ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. రెస్టారెంట్ పేరు రస్టెడ్ స్పూన్ రెస్టారెంట్ అండి.
మేమైతే ఇంకా అప్పుడు ఒకటి స్టార్టర్ ఆర్డర్ చేసాం ఆర్డర్ చేసామండి. స్టార్టర్ ఏమో అపోలో ఫిష్ అండి. అపోలో ఫిష్ చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు సర్వ్ చేసింది అదేనండి, అపోలో ఫిష్. అపోలో ఫిష్ అయిపోయిన తర్వాత మటన్ బిర్యానీ ఒకటి ఆర్డర్ పెట్టామండి. అది కూడా సర్వ్ చేస్తున్నారు. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి, బాగుంది. మా పాప ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా బాగుంది. ఆ ప్లేస్ వెనకాల లైటింగ్ అదంతా పెట్టేసి ఉంచారండి, బాగుంది. రెస్టారెంట్కి వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఫొటోస్ బాగా తీసుకుంటున్నారు. ఎక్కువ స్పైసీగా లేకుండా చాలా బాగుందండి టేస్ట్ అయితే. మటన్ బిర్యానీ అయితే చాలా టేస్ట్గా ఉంది.
రెస్ట్.
రెస్టారెంట్ కూడా మాకు చాలా బాగా నచ్చిందండి. చూస్తున్న మీ ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మటన్ బిర్యానీ అయితే తింటున్నామండి. ప్లేస్ అది అంతా బాగుందండి, ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి. మీరు ఎప్పుడు విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళండి, చాలా బాగుంది ఇక్కడ ప్లేస్ అయితే బాగా నచ్చిందండి మాకు. చూసారుగా, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. బాయ్ అండి.